కాకినాడ జిల్లా పెద్దాపురం పద్మనాభ కాలనీలో గర్ల్స్ హైస్కూల్లో నూతనంగా నిర్మించిన బాస్కెట్ బాల్ కోర్టును శనివారం నాడు ప్రారంభించిన mla నిమ్మకాయల చినరాజప్ప. ఈయన మాట్లాడుతూ విద్యార్థులకు క్రీడలు చాలా ముఖ్యమైనవని, చదువుతో పాటు క్రీడల్లో కూడా మంచి ఉత్తీర్ణత సాధించాలని విద్యార్థులకు తెలిపారు. ఈ కార్యక్రమానికి డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. క్రీడలు, క్రీడాకారులకు కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాజసూరి బాబురాజు, విద్యాశాఖ అధికారులు, ఉపాధ్యాయులు, నాయకులు పాల్గొన్నారు.
శాసనసభ్యుడు మన పెద్దాపురం నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఉండటం మన పెద్దాపురం నియోజకవర్గ ప్రజల అదృష్టంగా మనందరం భావించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, క్రీడాకారులు కూడా స్పోర్టివ్గా తీసుకుని గెలుపోటములు సహజం. ఎవరు గెలిచినా గెలిచిన వారిని అభినందించడం, మనం ఎందుకు గెలవలేకపోయాం, మనం చేసినటువంటి పొరపాట్లు తెలుసుకుని మరలా జరిగే కాంపిటీషన్లో గెలవడానికి ప్రయత్నం చేయాలి. అదే ముఖ్యంగా చిన్నప్పటి నుంచి గేమ్స్ పెట్టేటువంటి లక్ష్యం. ఎందుకంటే చిన్నారులు పరీక్ష తప్పపోతే కుంగిపోవటం, గేమ్ ఓడిపోతే కుంగిపోవటం, అటువంటి ఉండకూడదనే మెయిన్ ఆటల యొక్క ఉద్దేశం. మీరందరూ రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఉండాలని మనం ఉన్నాం.
మరి
దాన్ని ఓపెన్ చేసుకోవడం. అదే పరిస్థితిలో ఇవాళ శ్రీప్రకాష్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మరి బాస్కెట్ బాల్ టోర్నమెంట్లో మనకి ఫస్ట్ గేమ్గా మరి కోచ్కి మరి వచ్చినందుకు, అలాగే ఆయన పర్మిషన్ ఇచ్చినందుకు కూడా విజయ్ ప్రకాష్ గారికి అభినందన తెలియజేసుకుంటూ, రాజు గారు, అలాగే బాబు గారు, తుమ్మల బాబు గారు, మేము ముగ్గురం కలిసి ఏదైనా ఆర్గనైజేషన్ అంతా కూడా చేయాలి, ఏం చేయాలనుకున్నాం అనుకుని చేస్తున్నాం. అంచేత ఆ రోజు మేము ముగ్గురం ఇక్కడ ఆగస్టు 15ని ఇక్కడ ఈ కోర్టు వేయాలని చెప్పి చెప్పడం జరిగింది. కొంచెం లేట్ అయినా మొత్తం మీద మంచి కోర్టు వచ్చింది.
మన పెద్దాపురం శాసనసభ్యులు రాజప్ప గారికి, అలాగే సూరిబాబురాజు గారికి, మన తుమ్మల బాబు గారికి, వేదిక అలంకరించిన పెద్దలందరికీ, you are all students from various schools, CBSE schools. Welcome to Peddapuram, and I know that you are standing in the hot sun. I just wanted to just give you here. The boards were not even ordered, that was not painted, but it all happened just because of our Suribabu Raju garu and MLA Rajappa garu. It is a miracle getting boards within 2 days is a miracle according to me, because we have constructed a lot of sports infrastructure in various campuses of Sri Prakash, and definitely I just said him 1 month back that we are going to host a basketball tournament. Said we are building a court, we'll do it quickly and we'll open it on that day. And as per the word, it's opened. Thanks to you, sir. We are all grateful to you and all the students are grateful to you for this wonderful tournament. And such What do you call it?
ఏర్పాటు చేసి రమారమి 20-22 సంవత్సరాలు అవుతుంది, 18 ఏళ్ళు అవుతుంది, అంటే 18 ఇయర్స్ అవుతుంది స్కూల్ ఓపెన్ చేసి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం ఏదో ఒక 3-4 ఈవెంట్స్ నేషనల్ లెవెల్లో కానీ స్టేట్ లెవెల్లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్లో టోర్నమెంట్స్ని ఆర్గనైజ్ చేసి ప్రజల్లో పిల్లల్లో క్రీడా స్ఫూర్తిని నింపాలి. క్రీడల వలన పిల్లలు ఆరోగ్యవంతులే కాకుండా వారు మానసికంగా మంచి దృఢంగా తయారవడానికి అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో మరి ఈ 18 సంవత్సరాల నుంచి క్రీడల్ని మరి ఎంకరేజ్ చేస్తూ, క్రీడాకారులను ఎంకరేజ్ చేస్తూ మరి అనేక టోర్నమెంట్లు కండక్ట్ చేస్తున్న విజయప్రకాష్.